హలో అండి, how are you? I hope you are well. First అయితే నా వాయిస్ అస్సలు సెట్ అవ్వట్లేదు, ఈ చలేమో కానీ వాయిస్ అంతా మూసుకుపోతుంది. ప్లీజ్ నన్ను కొంచెం అయితే అర్థం చేసుకోండి, వాయిస్ సరిగా రావడం లేదు. సో మనం ఇప్పుడు two thousand twenty five December thirty first అంటే ఇదే ట్వంటీ ట్వంటీ ఫైవ్కి లాస్ట్ డే. సో మనం అందరం ఎంతగానో మిస్ అయిపోతాము, నేనైతే చాలా మిస్ అయిపోతాను. So full of happiness and emotions with my family and colleagues and students. So I want share some regular parts of our journey. ముందు నేను కార్ వీడియోని ఎందుకు పోస్ట్ చేశానంటే తెలుసు కదా మీ అందరికీ నా ఛానల్ రిమూవ్ అయిపోయిందని. సో అందుకని నేను సిస్టంలో సేవ్ చేసి పెట్టుకున్న ఈ వీడియోనైతే మళ్ళీ ఒకసారి మీకు నేను షేర్ చేస్తున్నాను. నాకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో బెస్ట్ అండ్ హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఒకటి డైనికా జ్ఞాపికల నూతన పట్టు వస్త్రాలంకరణ వేడుక అండ్ న్యూ కార్ కొన్న రోజు. ఈ రెండు అయితే నాకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అసలు మర్చిపోలేని డేస్. ఒక మా వారి బర్త్డే రోజే కార్ డెలివరీ అయింది. సో డైనికా జ్ఞాపికల నూతన పట్టు వస్త్రాలంకరణ కూడా జరిగింది, కానీ కొంచెం ఫుల్ వర్షంలో జరిగింది. ఫస్ట్ టైం కదా మాకు మేము కూడా ఫంక్షన్ చేయడము, సో మాకు కూడా సరిగా అంతగా తెలీదు, కానీ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసాము. చాలా అంటే చాలా గ్రాండ్గా చేసాము. కానీ వర్షం పడేసరికి మాకు కొంచెం చాలా టెన్షన్ అయిపోయింది. ఎన్ని దేవుళ్ళను మొక్కుకున్నానో ఆ రోజైతే, కానీ కరెక్ట్గా భోజనాలు చేసే టైంకి వర్షం అయితే ఆగిపోయింది. సో దానికైతే thank God. ఎందుకంటే మేము ఫస్ట్ టైం ఫంక్షన్ చేసాము, మాది లవ్ మ్యారేజ్. సో మేము ఎలాంటి ఫంక్షన్స్ అనేవి ఇంతవరకు చేసుకోలేదు. కానీ ఇయర్లీ బర్త్డే ఫం బర్త్డే పార్టీస్ అయితే మేము ఫ్యామిలీ పరంగా అయితే ఇంట్లో చేసుకుంటాం, కానీ ఇంత గ్రాండ్గా ఫంక్షన్స్ చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. సో గ్రాండ్గా ఒక చేస్ మేమైతే చేసామని అయితే మేము అనుకుంటున్నాము. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను, కానీ అన్నీ రిమూవ్ అయిపోయాయి. ఇప్పుడు ఒక వీడియోని సిస్టంలో నుంచి మళ్ళీ నేను తీసి మళ్ళీ అది పోస్ట్ చేస్తాను కంపల్సరీగా. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్లో నా నాకెంతో ఇంపార్టెంట్ అయిన ఆ వీడియోస్ కంపల్సరీగా ఉండాలి కాబట్టి. ఎమోషన్స్ అయితే ఫ్యామిలీ పరంగా చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. ఎప్పుడు ఇంట్లో ఎవరికో ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉండేవి. సో అంటారు కదా, నరరూప ఏంటది నర నరరూప దృష్టికి నాపరాయైనా పలు పగులుతుంది అంటారు. సో అది ఎంతవరకు నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ మేమైతే చాలా హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేసాము. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో నిజంగా మనుషులు ఎలా ఉన్నారంటే, ఒకళ్ళు హ్యాపీగా ఉంటే చూసి తట్టుకోలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఇలా ఉన్నారు, అది కొన్నారు, ఇది కొన్నారు అనే నాన్ సెన్స్ టాకింగ్ అయితే మాట్లాడుకుంటారు. సో వాటి వల్లే కొంచెం ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అనేది కలుగుతుంది. ఇంకా నేనైతే హెల్త్ ఇష్యూస్ వల్ల అయితే స్కూల్కి అయితే ఎన్ని లీవ్స్ పెట్టానో సరిగా అసలు స్కూల్కి కూడా వెళ్ళేదాన్ని కాదు. హెల్త్ అంత ఇదిగా నాకు సఫర్ అయిపోయింది ఈ ఇయర్ అయితే. సో చాలా సాడ్ మూమెంట్స్ కూడా జరిగాయి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోని.
సో అంతేకాకుండా జీవితంలో మొత్తం మనం ఆనందంగా ఉండాలి అని అంటే ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోవాలి. కారు కొన్నప్పుడు నేను చేపించింది పూజ అయితే బాబా గుళ్ళో మా జగ్గయ్యపేటలోని నాకెంతో ఇష్టమైన టెంపుల్ బాబా టెంపుల్. నేను మోస్ట్ ఆఫ్ the time ఎక్కువ నేను ఇక్కడికే వస్తూ ఉంటాను. సో అందుకనే మేము కొత్త కారు తీసుకున్నప్పుడు కూడా ఫస్ట్ ఇక్కడే నేను పూజ చేయించాలి అని అయితే ఇక్కడికే వచ్చి పూజ చేయించాము. ఇక్కడ మా పూజారి గారు అయితే పూజ మాత్రం ఇరగదీశారు, అసలు మామూలుగా చేయలేదు, చాలా బాగా చేశారు పూజ అయితే. మీరు కూడా ఒకసారి చూడండి ఎలా చేస్తున్నారు.
పదాని నిహితాగుహాసస్తాని వేదశుతిరశ్తిభాసాదా దక్షిణపిదాని దాశింద్రమాని వేద భువాక్షరం విరాగం తదేకం యత్రా దేవా అమృతా మానుషానా శామాని యమునా వృద్ధిస్వాత్మానం శుద్ధోత్మానం వేనస్త్రపశ్రవరం గుహాయ తత్ర విశ్వం భవత్యేకార్థం రశ్మిర్భద్రాయమాన సర్విదోర్ధానం శుభ్రః భవతం చేదమృతస్య గుహాయ గుహారాజం సర్వే సింహో యదాత్మానం వేనస్తాత్మానం సింహోత్మానం పశ్య బ్రహ్మణస్పతిః తత్రైవాత్మపాదమృశం ద్రాయమానం సహ బ్రహ్మణే సర్వే సింహోత్మానం మహారాజం
ఇంకా నా డైలీ రొటీన్ లైఫ్ అయితే మ్యాక్సిమం ఫైవ్కి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నేను ఫోర్కి అలారం పెట్టుకుంటాను, కానీ ఫోర్ నుంచి ఫైవ్ వరకు అలారం మోగుతూనే ఉంటుంది. కానీ నేను లేచేది మాత్రం ఫైవ్కి. ఇంకా అప్పటి నుంచి ఫుడ్ ప్రిపేర్ చేయడము, గిన్నెలు, బట్టలు, ఇల్లు ఊడటము, తుడవటము, ముగ్గులు వేయడం, ఇవన్నీ అయితే నేను ఎయిట్ కల్లా క్లోజ్ చేసేసుకుంటాను. క్యారేజ్ కట్టేసుకుంటాను స్కూల్కి తీసుకెళ్ళడానికి. ఇంకా మనం ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ వరకు అయితే మనం స్కూల్కి వెళ్ళాలి కాబట్టి నేనైతే రెడీ అవ్వాలి. ఆ టైంకి ఇంకా మా వారైతే ఉండరు, షాప్కి వెళ్తారు ఎక్కువ. ఎందుకంటే ఆ టైంకి నేను ఉంటే ఇంకా మా వారు ఉంటే చాయిస్ మా వారికి వదిలేస్తూ ఉంటాను. ఏమని అంటే ఏ డ్రెస్ వేసుకోవాలి, ఏ ఏ శారీ కట్టుకోవాలి, ఏంటి మ్యాచింగ్ అని. అందుకని ఆ టైంలో చాలా వరకు తప్పించుకుంటారు. ఆ టైంకి ఇంట్లో ఉండకుండా షాప్కు వెళ్ళిపోతారు. ఇంకా స్కూల్కి వెళ్ళే ముందు అయితే అసలు మామూలు టెన్షన్ కాదండి, హైలోనే ఉంటుంది ఏసీ, కానీ బాడీ మొత్తం స్వెట్ వచ్చేస్తుంది. అసలు ఆ టెన్షన్లో అసలు ఏ వస్తువు ఎక్కడ పెడతానో కూడా గుర్తుండదు. అలానే ఇప్పుడు నా గోల్డ్ చైన్ కూడా మిస్ చేసుకున్నాను, అది దొరకను కూడా దొరకట్లేదు, కనిపించడం లేదు. సో అలా అయితే నేను చాలా టెన్షన్ పడుతూ ఉంటాను స్కూల్కి వెళ్ళే ముందు. ఇంకా స్కూల్లో ఎయిట్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ వరకు ఇంకా స్కూల్లోనే లెసన్స్ చెప్పడము, నోట్స్లు కరెక్షన్ చేయడము, అప్పచెప్పించుకోవడం, అలా ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా అయితే ఫుల్ టైర్డ్ అయిపోతాను. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి కొంచెం రిలాక్స్గా కూర్చొని ఒక సెవెన్ నుంచి కావాల్సి మళ్ళీ నైట్కి కావాల్సిన ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటాం. మ్యాక్సిమం అయితే నేను నైట్ అయితే ఎక్కువ ఫుడ్ ప్రిపేర్ చేయను. మార్నింగ్ ఉన్న కర్రీస్ నైట్ మాత్రం జస్ట్ చపాతీస్ వరకు అయితే చేసుకుంటాము. సో ఇంకా ఆ తర్వాత తినేసిన తర్వాత ఇంకా నా వర్క్ ఉంటుంది చూడండి.
ఏంటో తెలుసు కదా, ఇంకా నా యూట్యూబ్ ఛానల్ గ్రో చేసుకోవడం కోసం ఎడిటింగ్లు, సాంగ్స్ వీటన్నిటి కోసం అయితే నేను చాలా టైం కేటాయిస్తున్నాను. సో అందుకనే నేను మొన్న నా యూట్యూబ్ ఛానల్ రిమూవ్ అయిపోయినప్పుడు చాలా బాధేసింది. సో దానికోసం నేను ఎంతో కష్టపడుతున్నాను. ఈ ఛానల్ విషయంలో నేనైతే చాలా ఎఫర్ట్ పెడుతున్నాను, కానీ ఎంతవరకు రీచ్ అవుతానో నాకైతే తెలియదు. కానీ నేను చాలా ఎఫర్ట్ పెట్టి చాలా టైం కేటాయిస్తున్నాను. ఇలా మండే నుంచి సాటర్డే వరకు అయితే నా డైలీ రొటీన్ లైఫ్ అయితే ఇలా అవుతూ ఉంటుంది. నెక్స్ట్ సండే, సండే రోజు అయితే నేను షాప్లో ఉంటాను. చెప్పాను కదా ఆల్రెడీ, మాది చికెన్ మటన్ షాపు, మా వారు అది చూసుకుంటూ ఉంటారు. సో నేను సండే రోజు షాప్లోనే కౌంటర్ దగ్గర ఉంటాను. ఇంతకు ముందు అయితే నేను స్కూల్లో సండే వచ్చింది అని అంటే చాలా హ్యాపీగా ఎగిరి గంతేసేదాన్ని. ఎందుకంటే నేను సండే రోజు బిర్యానీని త్రీ టైమ్స్ తింటాను. చేసిన వెంటనే, మార్నింగ్ చేసిన వెంటనే మళ్ళీ మధ్యాహ్నం, మళ్ళీ నైట్, అలా త్రీ టైమ్స్ తింటాను. ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి బిర్యానీ. ఇప్పుడు నేనైతే నా చేతులతోటి నేనైతే స మ్యాక్సిమం సండే అయితే నేను ఇంట్లో అసలు ప్రిపేర్ చేయట్లేదు, అసలు టైం కుదరట్లేదు. ఎందుకంటే ఎర్లీ మార్నింగే నేను మా వారికి హెల్ప్ఫుల్గా ఉండాలి. మా వారు కొంచెం ఆ షాప్లో హడావిడిలో డబ్బులు తీసుకోవడం మర్చిపోతారేమోనని నేనైతే ఎర్లీ మార్నింగే వెళ్ళి అక్కడ కూర్చుంటాను. అలా నేను సెవెన్ వరకు షాప్లోనే ఉంటాను. సో అందువల్ల నాకు ఇంట్లో సండే వండడం కుదరట్లేదు. ఇంకా ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు కూడా మ్యాక్సిమం నేను షాప్లోనే ఉంటున్నాను హాలిడేస్ వచ్చినప్పుడు. ఇంకా మనకు సెకండ్ సాటర్డేలు ఈ మధ్యలో ఎక్కువ ఎక్కువ నాన్ వెజ్ తినని ఫెస్టివల్స్ ఉంటాయి కదా, ఆ ఫెస్టివల్స్ అప్పుడు
అప్పుడు ఇంక నాకు ఇష్టమైనవి, మా పిల్లలకి ఇష్టమైనవి, మా వారికి ఇష్టమైనవి అన్ని వంటలు చేస్తూ ఉంటాము. నేను నాకంటే ఎక్కువ మా వారే నాకు చేస్తూ నేను షాప్లో మా వారికి హెల్ప్ చేస్తూ ఉంటే మా వారు నాకు వంటల్లో హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను చాలా వీడియోస్లలో వంట చేసేవి నాకంటే ఎక్కువ మా వారు చేసిన వీడియోసే ఉంటాయి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియో రిమూవ్ అయిపోయిన ఛానల్లో అయితే ఎక్కువ మా వారు వంట చేసిన వీడియోసే ఉంటాయి. మా వారైతే చాలా బాగా చేస్తారు.
సో ఇంకా ఇలా నా డైలీ రోజు ఉండే లైఫ్ అయితే ఇలా ఉంటుంది నాదైతే. సో ఇంకా లైఫ్లో ఫుల్ హ్యాపీనెస్సే ఉండాలంటే అది ఎప్పటికీ అవ్వదు. ఎందుకంటే కష్టము సుఖ సుఖము ఇవి రెండు ఉంటేనే జీవితం అనేది అని అయితే నేను బాగా తెలుసుకున్నాను. నేను బేసిక్గా ఓసిడి పర్సన్, అలాగే చాలా సెన్సిటివ్. ఎక్కడికైనా వెళ్ళినా సరే మా వారిని చాలా విసిగిస్తూ ఉంటాను. ఆ స్మెల్ వస్తుంది, ఇది వస్తుంది, హెడేక్ వస్తుంది, ఇలా ఉంది అలా ఉందని ఊరికే ఏదో ఒకటి సతాయిస్తూ ఉంటాను పక్కన. సో అయినా సరే నన్ను భరిస్తూ వస్తున్నారు. సెన్సిటివ్ అంటే నాకు త్వరగా ఏదన్నా బాధపడే బాధ ఉన్న విషయాలు, నేను తట్టుకోలేని విషయాలు అలాంటివి మాత్రం నాకు తొందరగా చెప్పరు. సో ఎందుకంటే ఏమన్నా చెప్పారు అని అంటే నేను దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ హెల్త్ ఖరాబ్ చేసుకుంటానని చాలా డీప్గా ఆలోచిస్తూ ఉంటాను. సో
ఆ ఆలోచించడం వల్ల కూడా హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది.
సో ఈ విషయంలో నన్ను తిడుతూ ఉంటుంది మా పిన్ని, అక్కడికక్కడికి వదిలేయవు, నువ్వు పట్టుకొని ఆలోచిస్తూ దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటావు అని ఎప్పుడు మా పిన్ని తిడుతూ ఉంటుంది. నిజంగానే దా ఆలోచించుకుంటూ ఉండడం వల్ల ఏమొస్తుంది? ఏమీ రాదు. సో అందువల్లే దాని గురించి వదిలేయడమే బెటర్. సో నేను కూడా ఇప్పుడే కొంచెం ఇప్పుడిప్పుడే రియలైజ్ అయిపోతున్నాను, ఇలా ఉండాలి, అలా ఉండాలి, నేను కూడా కొంచెం చేంజ్ అవ్వాలి. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇవన్నీ వదిలేసి నేను టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోకి హ్యాపీగా వెళ్ళాలనుకుంటున్నాను. సో మీరు కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో హ్యాపీగా ఉండాలంటే ఇవి కంపల్సరీగా చేయాలి. So two thousand twenty six is coming. First delete negative peoples, forget your past and accept your mistakes, restart your new life. So two thousand twenty సిక్స్లోని హ్యాపీగా న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయండి. సో దాని విధంగా
సో మీ అందరికీ చాలా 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 హార్ట్ఫుల్గా thanks. నా వీడియోని మీరు చాలా ఓపికగా చివరి వరకు చూసినందుకు హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. అలాగే మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీ అందరికీ హ్యాపీగా ఉండాలని.